ఎవరున్నా ఎవరెవరు ఉన్నారు బామ్మగారు?
వాళ్ళు రాలే, స్వీట్ స్టాల్కి వెళ్ళారు.
ఆ?
వాళ్ళు స్వీట్ స్టాల్కి వెళ్ళారు, వాళ్ళు రావాలి.
ఆహా, టైం ఉందా?
నీ సంగతి ఏంది? వాళ్ళతో పాటు భోజనం చేస్తావా? నీకు డబ్బులు ఇస్తే విడిగా తినొస్తావా?
ఎట్టయినా ఒకటే
ఆహా, కరెక్ట్గా చెప్పు నాకు సమాధానం.
బామ్మగారు. అని
వాళ్ళు ఎనిమిది గంటలకు పోతారు అన్నాలకు.
సరే, అప్పుడే పోదాం, ఏం పోయింది ఇప్పుడు?
అప్పుడే పోయేస్తావా? ఈ లోపల ఉండలేకపోతే తినేసిరా.
ఎందుకు, అప్పుడే పోదాం, ఏమైంది?
ఆ?
అప్పుడే పోదాంలే బామ్మగారు, ఇబ్బంది ఏముంది?
ఉమ్.
నువ్వు తినవా ఏంది?
నేనా మధ్యాహ్నం కూడా తినలే. నాకు
తినలేదా నువ్వు కూడా?
నాకెందుకో మధ్యాహ్నం బాగాలే. ఆ కర్డ్ రైస్ తిన్నాను పైకి మూడో అంతస్తుకి వెళ్ళా.
డోర్ వేసుకో, డోర్ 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 అయ్యి. మూడో అంతస్తా? మాట చేతి ఆడే పెట్టేవాడిని బండి. వదిలే వదిలే. కాదు బామ్మగారు, ఆ మాట చేతే కాసేపు ఆడే పెట్టేవాడిని బండి, శుభ్రం పార్కింగ్లో ఉండేది.
ఆ?
కాసేపు పార్కింగ్లో ఉండేది కదా బండి అంటున్నా.
ఎక్కడ?
అక్కడే అనేది కాసేపు ఉంచితే ఆడే ఉండేది కదా.
ఆ.
అంటే టైం ఉందంటే ఆడ పెట్టేవాడిని పార్కింగ్లో.
ఆ.
ఏడ రోడ్డు మీద ఉంటే.
నాయనా, ఆ అమ్మాయి కారు ఎక్కదు. నీకు ఇవన్నీ అర్థమైపోయి ఉంటాయి ఇప్పటికే.
ఏ అమ్మాయి?
ఆ చెల్లెలు, రెండో చెల్లెలు నడవాలన్నా నడుస్తుంది కానీ ఈ కారు ఎక్కదు. ఒక్కొక్కళ్ళకి చేదేస్తాం. నేనేం ఇట్లాంటి విషయాలు చెప్పుకోలేను, గమ్మున ఉండలేను.
సర్లే. రేపేంది ప్రోగ్రామ్? టీ నగర్ ఇదే బామ్మగారు, ఇందాక చూసా.
ఆ?
మనం ఉంది టీ నగరే.
టీ నగరా మనం ఉంది?
టీ నగర్లో ఒక సైడ్కి ఉన్నాము.
ఆ.
రేపు రే రేపేనా పోయేది బ్యాంక్ కాడికి?
అవును.
ఎక్కడ బ్యాంక్ ఐడియా ఉందా నీకేమన్నా?
ఒకటేమో టీ నగరు, రెండోదేమో చూడాలి, తేనాంపేట అనుకుంటా.
రెండు ఉన్నాయా?
రెండు బ్యాంకులు.
మన బండి ముందు కనాలి, కారు వస్తుంది. వేరే వాళ్ళ కారు వస్తుంది.